ఈ వారం కథ చదివే ముందు ఓ ముందు మాట. అది రెండు వేల పన్నెండవ సంవత్సరం. ఎల్ఎన్టీలో ఉద్యోగరీత్యా ఒమాన్ దేశానికి బదిలీ అయ్యి అప్పటికి సరిగ్గా సంవత్సరం గడిచింది నాకు. స్వదేశం వచ్చి తల్లిదండ్రుల్ని సొంత ఊరిని చూద్దామని బూదిహాళ్ క్యాంపు వెళ్ళి రెండు రోజులుండి తిరుగు ప్రయాణంలో ఆదోని రైల్వే స్టేషన్లో నేను ఎక్కవలసిన ముంబై చెన్నై మెయిల్ ఒక అరగంట ఆలస్యం అవడంతో ప్లాట్ఫామ్ మీద పచార్లు చేస్తూ పుస్తకాల షాప్లో క్లిప్పు పెట్టి వేలాడదీసిన ఒక పుస్తకం నన్ను అమితంగా ఆకర్షించింది. కారణం ఆ పుస్తకం మీద ముఖచిత్రం. ముఖచిత్రం మీద ఓ మహా వ్యక్తి. మేము స్కూల్లో చదువుకున్నప్పుడు ఆయన దేశభక్తి గేయాన్ని మా తెలుగు ఉపాధ్యాయులు బాగా వంట పట్టించేవారు. ఇరవై నాలుగు లైన్లు గల ఆ దేశభక్తి గేయం మొదటివి చివరివి మాత్రం ఎప్పటికీ గుర్తుండిపోయేలా కంఠోపాఠం చేయించారు. దేశమును ప్రేమించుమన్నా మంచి ఎన్నది పెంచుమన్నా ఒట్టి మాటలు కట్టిపెట్టోయ్ గట్టి మేల్ తలపెట్టవోయ్ అనేటి మొదటి వాక్యాలతో మొదలయ్యి సాగుతూ చివరిలో సొంత లాభం కొంత మానుకు పొరుగువానికి తోడుపడబోయ్ దేశమంటే మట్టి కాదోయ్ దేశమంటే మనుషులోయ్ అంటూ ముగుస్తుంది. శ్రోతలు గ్రహించే ఉంటారు ఈ గేయ రచయిత ఎవరో. అవును, గురజాడ వెంకట అప్పారావు. గురజాడ అప్పారావు విశాఖపట్నం జిల్లా యలమంచిలి తాలూకా రాయవరం గ్రామంలో పద్దెనిమిది వందల అరవై రెండవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఒకటిన జన్మించారు. తండ్రి వెంకటరామరాజు, తల్లి కౌసల్యమ్మ. అప్పారావు కన్యాశుల్కం నాటకాన్ని పద్దెనిమిది వందల తొంభైయో ప్రాంతంలో పూర్తి వాడుక భాషలో రాశారు. యాభై మూడు సంవత్సరాల వయసులో పంతొమ్మిది వందల పదిహేనవ సంవత్సరం నవంబర్ ముప్పైన మరణించారు. గురజాడ అప్పారావు పంతొమ్మిది వందల పదిహేనులో చనిపోలేదు, అప్పుడే ఆయన జీవించడం ప్రారంభించాడు అన్నారు ఆనాడు దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు. మరో మహారచయిత శ్రీరంగం శ్రీనివాసరావు గారు గురజాడ గురించి అంటూ, కవిత్రయమంటే తిక్కన, వేమన, గురజాడ అన్నారు. అంతటి మహోన్నత సంఘ సంస్కర్త, సాహితీ స్రష్ట గురజాడ అప్పారావు.
ఈ మాసపత్రిక నేను కొని ఒక పుష్కరం గడిచినా నేను వెళ్ళిన దేశానికల్లా నాతో పాటు అది కూడా ప్రయాణిస్తుంది. ఒమాన్, ఖతార్, సౌదీ అరేబియా దేశాల్లో నాతో తిరిగి స్వదేశం చేరుకుని ఒక మూడేళ్ల పాటు భారతావని గాలి పీల్చిన పిమ్మట జపాన్ దేశానికి బదిలీ అయితే నాతో పాటు దాన్ని తీసుకువచ్చాను. ఏ దేశం వెళ్ళినా ఒక మతవాదిలా ఈ నా మత గ్రంథాన్ని నాతో తీసుకువెళ్ళటం పరిపాటి అయిపోయింది. ఈ పత్రికలో ప్రచురింపబడ్డ ప్రతి కథారచయితలను సంప్రదించి వారు అనుమతి కోరి వారి కథలను ఆడియోగా చేసి వారి వారి రచనలను విదేశాల్లో నివసిస్తున్న మరికొంతమంది తెలుగువారికి చేరదీయాలనే దృఢమైన కోరిక నాది. ఈ కార్యక్రమంలో భాగంగా ఇప్పటికీ రచయితలు వి రాజా రామ్మోహన్ రావు, విహారీ, పి చంద్రశేఖర్ ఆజాద్, ప్రోలాప్రగడ జనార్దన్ రావు, మంత్రవాది మహేశ్వర్ గారు తమ సమ్మతిని తెలియజేసి నాకు అత్యంత ఆనందాన్ని కలిగించారు. అలాగే మరో కథారచయిత కేబి కృష్ణ గారిని సంప్రదించిన ప్రయత్నంలో తెలిసి నేను నిర్ఘాంతపోయిన నిజం వారి పరలోక ప్రయాణం. కృష్ణగారి శ్రీమతి గారు, కుమార్తె శ్రీమతి భార్గవి గారు అనుమతిని ఇస్తూ నాన్నగారు ఉంటే చాలా ఆనందపడి ఉండేవారన్నప్పుడు నాకు గొంతులో వెలక్కాయ పడింది. ఏది ఏమైనా ఈ రచయితలందరికీ శిరస్సు వంచి ప్రణమిల్లుతూ వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారి మంచి కథలను అభినందిస్తూ నా తోటి తెలుగు కథాభిమానులకు స్వదేశంలోనూ విదేశంలోనూ అందజేయాలని ఈ చిన్ని ప్రయత్నం. నచ్చితే మీకు తెలిసిన తదితర తెలుగు కథాభిమానులకు పంచుకోండి. తెలుగు కథను విని ఆనందించండి, ప్రోత్సహించండి. ఇక ఈనాటి కథలోకి వెళ్తే, గురజాడ అప్పారావు గారు సంస్కరణ అంటే వేశ్యలను తీసుకువచ్చో లేక వితంతువులను తీసుకువచ్చో ఎవడికో ఒకడికి కట్టబెట్టడం సరైన సంస్కరణ కాదని, సరైన వ్యక్తితో పెళ్లి చేయిస్తేనే అది సంస్కరణ అవుతుందని వారు భావించారు అంటారు ఈ ఆశ మాసపత్రిక సంపాదకీయులు వేణుగోపాల్ గారు.
దీన్నే ఆధునిక భాషలో గురజాడ అప్పారావుయిజం అనొచ్చేమో మనం. దీనికి చాలా చేరువలో ఉన్న కథ వి రాజా రామ్మోహన్ రావు గారి చేదోడు. ఈ కథ శ్రీ వేదగిరి కమ్యూనికేషన్స్, ఆశ, అభినవ మాసపత్రిక సంయుక్తంగా నిర్వహించిన పోటీలో గురజాడ స్మారక కథానిక పదివేల నూట పదహారు రూపాయలు పొందిన పురస్కారాన్ని పొందిన కథ చేదోడు. కథలోకి వెళ్దాం. సామర్లకోట దాటిన దగ్గర నుంచి అటూ ఇటూ తల తిప్పి చూడటం మరీ ఎక్కువైంది. పెద్దాపురం చేరడానికి ట్యాక్సీ ప్రయాణానికి ఇక అట్టే సమయం పట్టదు. అమెరికా నుంచి ఇక్కడికి వచ్చేంత వరకు నిలిచిన మనసు ఇంక నిలవనంటోంది. పెద్దాపురం ప్రయాణం అతనికో బలమైన కాంక్ష. ఆ ఊరు చాలా వాటికి ప్రసిద్ధి. అక్కడ పాండవుల మెట్ట ఉంది, మరిడమ్మ గుడి ఉంది, పట్టుకి మంచి పేరుంది. ఆ ఊరితో అతనికి ఉన్న అనుబంధం వేరు. ఏడేళ్ల క్రితం వచ్చాడు పెద్దాపురం. మళ్ళీ ఇన్నాళ్లకి ఆ అనుబంధమే అమెరికా నుండి లాక్కొచ్చింది. ఎలా ఉందో తల్లెమ్మ మళ్ళీ అనుకున్నాడు. ఇక్కడికి రాకపోయినా ఆమె సంగతులు తెలుసుకోవాలని చాలాసార్లు అనుకున్నాడు. కిందటిసారి తనని గుమ్మంలో చూడగానే గుర్తుపట్టి పట్టనట్టు కదిలాయి తల్లెమ్మ చూపులు. నేను రవీంద్రని, రవిని అన్నాడు. రవిబాబూ, నువ్వే నువ్వేనా? పెద్దగా ఎదిగిపోయావు, దా కూర్చో. ఆప్యాయంగా కూర్చోపెట్టింది. ఆ మంచం మీదే, పెద్ద పందిరి మంచం. క్రితంసారి చూసినట్టు లేదు, తను చిన్నతనంలో చూసినట్టు అసలే లేదు. గది గోడలు చౌడు రాలుతున్నాయి. తర్వాత ఇల్లంతా చూశాడు. శిథిలావస్థకి దగ్గరగా ఉంది. చాలా వరకు ఖాళీ, ఏ సామానం లేదు. ఏమిటిలా అని అడిగితే అంది తల్లెమ్మ నవ్వుతూ, వయసు అయిపోవటం లేదు. ఆ ఇంటికో అలా అన్న ఆమెకో స్పష్టంగా అర్థం కాలేదు. అర్థమైంది ఒక్కటే, పరిస్థితి ఎంతమాత్రం బాగుండలేదు. ఏది మారినా తన ఆప్యాయతలో మార్పు మాత్రం లేదు. ఎన్నో కుశల ప్రశ్నలు, ఇంకెన్నో వివరాలు అడిగింది. చెప్పాలనుకున్న దానికంటే ఎక్కువే చెప్పాడతడు. అలా చెప్పేలా చేసింది తల్లెమ్మ.
ఉద్యోగం వచ్చిందని చెప్పగానే ఎంతో సంతోషపడింది. బొంబాయిలో ఉద్యోగమా, చాలా దూరం కదూ అంది కొంచెం దిగులుగా. ఉద్యోగం అని చెప్పటానికి ఇంటికి వచ్చినందుకే పొంగిపోయింది. అంత దూరం వెళ్ళడానికి డబ్బుందా తనే అడిగింది. ఉన్నాయని చూపించే వరకు తల్లెమ్మ స్థిమితపడలేదు. తిరిగి వచ్చేస్తుంటే ఎప్పటిదో ఎక్కడిదో నలిగిపోయిన వంద రూపాయల నోటు బలవంతంగా చేతిలో పెట్టింది. వద్దు, నా దగ్గర డబ్బుంది, నువ్వు ఉంచుకో అంటే, బొంబాయి వెళ్ళాలి, స్థిరపడాలి, ఎన్నో ఖర్చులుంటాయి, వందే కదా, అంతకన్నా ఎక్కువ ఇవ్వలేనని తీసుకోవటం మానేయకు అంది చిరునవ్వుతో. కన్నీళ్లు కనపడకుండా బతకటంలో ఎంతో అనుభవం మరి. అన్నం పెట్టాక గుమ్మం దాకా వచ్చి ఎన్నో జాగ్రత్తలు చెప్పి మరీ సాగనంపింది. ఆమె చేతి చలవ. చాలా వృద్ధిలోకి రాగలిగాడు. అప్పటికే తల్లెమ్మ మెరుపు మాసిపోయింది. మరిప్పుడు ఎలా ఉందో. అంతకు ముందు ఆరేళ్ల క్రితం అతడు పదో తరగతి పరీక్షలు రాశాక వెళ్ళాడు. తను వెళ్ళడం కాదు, తల్లమ్మే ఓసారి వచ్చి వెళ్ళమని పిలిపించింది. రవిబాబు, పదో తరగతి దాకా నీ చదువు బాధ్యత తనదని చెప్పిన నరసింహం గారు మాట నిలబెట్టుకున్నారు. ఇంకా ఆయన మీద బరువు ఉంచడం పద్ధతి కాదు అంది. తన గుండెల్లో రాయి పడ్డట్టయింది. తన చదువు సంగతి ఇక అంతేనా? భయపడకు, చౌదరిగారని బెజవాడ, వారితో మాట్లాడాను. చాలా ఏళ్ళు ఆయనే నన్ను చూశారు. ఇప్పుడు నీ చదువు సంగతి చూసుకుంటానని మాటిచ్చారు. ఇంకా నీ అదృష్టం, ఆయన చెప్పించినంత నీకు వచ్చినంత అంది. ఆ సెలవుల్లో చాలా రోజులు తన దగ్గరే అట్టే పెట్టుకుంది. అప్పుడు బాల కూడా ఉండేది, తల్లెమ్మ మేనకోడలు. ఎనిమిదో తరగతి చదివేది. బాల కలివిడిగా ఉన్నా తను మాత్రం బెరుకు బెరుకుగా ఉండేవాడు. ఇద్దరినీ సమంగా చూసేది తల్లెమ్మ. కాని తనకే బెరుకు. బాలకి పట్టు పరికిణీలు, బంగారు నగలు, జడకుచ్చులు. తల్లెమ్మ ఒంటి నిండా ఇంటి నిండా సిరి నిండిన రోజులవి. బొంబాయి వెళుతున్న తనని సాగనంపటానికి గుమ్మం దాకా వచ్చిన తరువాత తను అడిగాడు, బాల ఎలా ఉంది అని ఏడేళ్ల క్రితం. అది ఇప్పుడు బాల ఎలా ఉందో.
బాగానే ఉంది రవిబాబు, కానీ దాని సంగతులేవీ ఈ మధ్య నాకు తెలియడం లేదు. కాండ్రకోట తీసుకుపోయాడు మా తమ్ముడు. మా కులమే అంత కాబోలు. కన్నతండ్రే అయినా వృత్తిలోకి దించాలని పట్టు. మా మరదలు అటూ ఇటూ బాలని ఈ రొంపి నుంచి ఎలాగైనా దూరంగా ఉంచాలని అనుకున్నాను. నా పరిస్థితి చూస్తున్నావుగా, నా వల్ల ఇంకేమవుతుంది అంటున్నప్పుడు ఆమె గొంతులో దిగులు అతడు గుర్తించకపోలేదు. ఆ విషయం అప్పుడు అతడిని అంతగా బాధించలేదు. అలా అని మనసుని తాకలేదని కాదు, కానీ ఎక్కువ ఆలోచించలేదు. ఉద్యోగం, తాపత్రయం, బొంబాయి హడావుడి జీవితం, అమెరికా అవకాశం, బతుకు భయం, వాటి మధ్యనే ఏడేళ్లు గడిచిపోయాయి. కారు ఆ వీధిలోకి తిరిగింది. తల్లెమ్మ లేదా? ఇంటికి వేసి ఉన్న తాళం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. కారు రావడం చూసి బయటకొచ్చిన ఎదుటింటి వాళ్ళని అడిగాడు. తల్లెమ్మ లేదండి, పోయి నెలయింది. రాత్రికి రాత్రి బాగానే ఉంది. తెల్లారిన ఓ గంటకి అలా అరుగు మీద కూర్చున్న మనిషి కళ్ళు మూసేసింది. లేదా తల్లెమ్మ, తల్లి, అమ్మ ఇక లేదా? రవిబాబు అన్న ఆ పిలుపే లేదా? తలంతా పెద్ద రొదలా ఉంది. ట్యాక్సీ అతను అడుగుతున్నాడు, ఇంకా ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా సార్? ఇంకెవరున్నారు? సుబ్బరాజు. సుబ్బరాజు సుబ్బరాజని రిక్షా తొక్కుతాడు అంతే చెప్పగలిగాడు రవి. అనుకున్నదేమిటి, జరిగిందేమిటి? బొంబాయి వెళ్లే రోజున సాగనంపిన తల్లెమ్మ నల్లటి ఆ ముఖంలో తెల్లటి నవ్వు. కనీసం ఫోను కూడా లేకుండా చేసుకున్నావేమిటమ్మా, ఎలాగా నీతో మాట్లాడటం అన్నప్పుడు నవ్వింది. సమాధానం చెప్పలేదు. ఆమె ప్రస్తావన ఇతరుల దగ్గర తె ఇతరుల దగ్గర తెచ్చినప్పుడు తల్లెమ్మ అంటాడు, కానీ ఎప్పుడూ పిలిచేది అమ్మా అనే. కన్న తల్లి లేదు, ఇప్పుడు ఈ అమ్మ లేదు. ఆ జంక్షన్లో కారాపి వాకపు చేస్తున్నాడు డ్రైవర్. ఆ పెద్ద పందిరి మంచమే తనకి గుర్తు. ఆప్యాయంగా ఆ మంచం మీదే కూర్చోబెట్టేది తను వెళ్ళినప్పుడల్లా. ఎంత ముద్దు చేసేదో, తినడానికి ఏదో ఒకటి పెట్టేది. చివరిసారి చూసినప్పుడు ఆ మంచం మీద ఒక బొంత మాత్రమే ఉంది. అంతకు ముందు తన చిన్నప్పుడు మెత్తటి పెద్ద పరుపు, తలాపు దిక్కున మెత్తటి దిళ్ళు, ఎప్పుడూ కొత్తగా గొప్పగా అనిపించే దుప్పట్లు. తను తల్లెమ్మ ఇంటికి మొదటిసారి ఎప్పుడు వెళ్ళింది?
అది గుర్తులేదు గాని తన కన్నతల్లే తీసుకువెళ్ళింది. రేడియో, ఫ్యాన్, ఫోను మొదటిసారి దగ్గరగా చూసింది అప్పుడే. అమ్మ తల్లెమ్మ ఏవేవో మాట్లాడుకునేవారు. ఏం పర్వాలేదు, దిగులు పడకు అని ప్రతిసారి ధైర్యం చెప్పేది తల్లెమ్మ. చిత్రమైన వీధి, పెద్ద పలకల నుయ్యి, అది దాటాక కొంచెం దూరం వస్తే తూము. ఆ మురిక్కాలవల మీది ఆ తూమే హద్దు. తూముకి ఇటువైపు తల్లెమ్మ లాంటి వాళ్ళు వాళ్ళ ఇళ్ళు ఎక్కువ, అటువైపు ప్లీడర్లు, పెద్ద పెద్ద బ్రాహ్మణుల ఇళ్ళు. అటువైపున ఒక ఇంట్లోనే అమ్మతో కలిసి తను ఉండేవాడు. ఇల్లంటే ఆ పెద్దింటి వెనకాల దొడ్లో పాకలో వేరుగా ఆ పెద్దింట్లోకి అమ్మే వెళ్ళి వంట చేసి వచ్చేది. ఆ పాక, దాని చుట్టూ చెట్లు, వాటి నీడ ఏదో చీకటిగా దిగులుగా ఉన్నట్టు ఉండేది. అమ్మ దిగులుగానే ఉండేది. మీ అమ్మ రంగు అందం అంతా నీకొచ్చాయి రవిబాబు అనేది తల్లెమ్మ. తను ఎక్కువగా తల్లెమ్మ ఇంటికి వెళ్ళేవాడు. బాలతో పాటే ఆడేవాడు. అటువైపు పెద్ద పెద్ద వాళ్ల ఇళ్లకి వెళ్ళేవాడు కాదు. వాళ్ళు కలవనిచ్చేవారు కాదు. పెద్ద చిన్న తేడా లేకుండా అదో రకంగా చూసేవారు. వీళ్ళమ్మకి ఆ ముసలి ప్లీడర్కి ఉందిరా, ఈ ఊరు అసలే భోగం వాళ్ళకి పేరు, వాళ్ళు చాలరన్నట్టు వీళ్ళ అమ్మలాంటి వాళ్ళు అంటూ ఉండేవాళ్ళు. వాటి భావమేమిటి తెలియకపోయినా అమ్మనే ఏదో అంటున్నారని మాత్రం తెలిసేది. ఏడో తరగతిలో ఉండగా అమ్మ పోయింది. కర్మకాండ ప్లీడర్ గారే చేయించారు. తల్లెమ్మ తనకి ధైర్యం చెప్పి హాస్టల్కి పంపించింది. పదో తరగతి వరకు నరసింహం గారు, ఆ తర్వాత బీటెక్ వరకు బెజవాడ చౌదరి గారు. వాళ్లే అయినా నిజానికి తల్లెమ్మ చదివించినట్టే. బొంబాయి వెళుతున్నప్పుడే తెలుసు. తల్లెమ్మ కబుర్లు తెలిసే అవకాశం లేదు. ఆమెకి ఫోన్ లేదు, చదువు రాదు, ఉత్తరాల అలవాటు లేదు. తనకి ఎవరూ లేకపోయినా తల్లెమ్మ ఉంది అనుకోవటానికి ఉన్న ఏకైక బంధం కూడా తెగిపోతుందన్న బాధ. ఆమెకి తనకి దూరం ఎంతగా పెరుగుతోందో అతనికి బాగా తెలుసు. తల్లెమ్మ ఆ ఊరు విడిచి తన దగ్గరికి రాదు. తనకు ఇక్కడ ఉండే అవకాశం లేదు. అయినా ఏదో ఆశతో ఆమెని చూద్దామని వచ్చాడు. టాక్సీ డ్రైవర్ మంచివాడిలా ఉన్నాడు. చాలా ఓపికగా అటూ ఇటూ తిరిగి సుబ్బరాజు ఆచూకీ పట్టుకున్నాడు.
సుబ్బరాజును చూశాక కొంచెం ఉపశమనం కలిగింది. ముందు తనను పాత రవి అనుకోలేకపోయాడు కాబోలు. ఆచితూచి మాట్లాడాడు. కొన్ని నిమిషాలు గడిచాక పాత అనుబంధం అతని చేత మాట్లాడించింది. అంతా అయిపోయాక వచ్చావా బాబూ అన్నాడు సుబ్బరాజు. అది నిష్ఠూరం మాత్రం కాదు, దిగులే. నెల కూడా కాలేదు. రాత్రికి శుభ్రంగా ఉన్న మనిషి తెల్లారాక ఓ గంటకి అలా ఆ అరుగు మీదే వచ్చి కూర్చుంది. అలాగే వెనక్కి వాలిపోయింది. ప్రాణం పోయింది. ఆ వార్త తెలిసిన క్షణంలో అతడు ఎలా స్పందించాడో గాని ఇప్పుడు ఆ మాట అన్న తర్వాత బాధ ఏడుపు రూపంలో లొంగలు చుట్టుకుని వచ్చింది. ఎప్పటెప్పటి సంగతులో అతని నోటి నుంచి వినిపించాయి. తల్లెమ్మ కన్నెరకం నాటి నుంచి నాకు తెలుసు బాబు, ఖచ్చితమైన మనిషి. ఆ వాడకట్టులో ఆమె కన్నా అందమైన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఊరంతకీ తెలుసు ఆమె పద్ధతి. ఎవరి ప్రాపకంలో ఉంటే ఆ ఒక్క మనిషితోనే. బాబూ, పెద్దాపురంలో ఈ ఆడోళ్లకి పేరేంటో తెలుసా? ఆ వృత్తిని వ్యాపారంలా కాకుండా మగాళ్లతో ఇంటి మనిషిలాగే మసులుతారని. తల్లెమ్మ అంటారా, ఇంట్లో మనిషిలా కాదు, తను ఎదుటి వాళ్ళకి ఏమివ్వగలనా అన్నట్టు బతికింది. తన ఇష్టాలు కాదు, ఎదుటి వాళ్ల సుఖమే ముఖ్యం అన్నట్టు ఉండేది. ఆ తరం అడుగంటిపోతాంది బాబూ. కాసేపు ఆగి మళ్ళీ చెప్పటం మొదలుపెట్టాడు సుబ్బరాజు. రవిబాబు, మేము రాజులం. మా తాతల నాడు ఎలా ఈ ఊరొచ్చి పడ్డారో, నేను రిక్షావోడిగా ఎందుకు మిగిలానో. వృత్తులని అనుకోవడమే గాని ఆ ఎక్కడ మిగిలున్నాయి చెప్పు. ఇక్కడ రిక్షావాళ్ళం బ్రోకర్లం కూడా. కానీ తల్లెమ్మ నన్ను ఓ రిక్షావాడిలా చూడలేదు, బంధువుల మనిషిలా చూసింది. ఆమె ఇంటి విషయాలు చెప్పేది, నా ఇంటి విషయాలు అడిగేది. ఓ టైంలో ఆ వీధంతట్లోకి సిరిగా బతికింది. అలా అని డబ్బు మనిషి కాదు, అందుకే అలా అయిపోయింది. తన కులవృత్తిని కాదని అనేది కాదు, అవునని అనేది కాదు. కానీ బాలని మాత్రం ఈ పనిలోకి దిగనివ్వకూడదని చేతనైన కాడికి పాటుపడింది. ఆ పిల్ల కోసం డబ్బు కూడబెట్టింది, నగలు చేయించింది. ఏం లాభం, అంతా ఆ తమ్ముడేదో తాగి తందనాలు వేయటానికి తిరుగుళ్ళకి అయిపోయింది. ఓ సంకన నిన్నేసుకుని కడుపు చేత్తో పట్టుకుని ఈ ఊరొచ్చి పడ్డ మీ అమ్మంటే తల్లెమ్మ బాగా అభిమానించేది. ఏమనుకోనంటే ఓ మాట, ఈ వృత్తిలో దిగినందుకు కాబోలు ఆ గౌరవం, ఆ అభిమానం. ఏమైతేనేంలేండి, చివరికి అలా వెళ్ళిపోయింది తల్లెమ్మ. ఆ ఇల్లు మిగల్లేదు, అది తాకట్టుకు పోయింది.
ఒకటి మాత్రం నిజం, దూరంగా ఉన్న ప్రతీ నెలా నువ్వు పంపిన డబ్బుతో దాంతోటే రెండు పూట్ల అంత ముద్ద తినేది. అది తల్లెమ్మకే కాదు, నాకు చాలా తృప్తిగా అనిపించేది. ఏ బంధం లేకపోయినా పంపేవు. లేకపోతే బాబూ అభిమానం గల మనిషి కదా పస్తులతో పోయేది. ఇది నిజం. ఎన్నోసార్లు అంది నాతోనే, కన్న బిడ్డ కన్నా ఎక్కువగా చూస్తున్నాడు అని. అంత దిగుల్లోనూ కొంత తృప్తిగా అనిపించింది అతడికి. బాల ఎక్కడుందో తెలుసా సుబ్బరాజు? గొంతు సవరించి అడిగాడు అతడు. చూస్తారా? నే తీసుకెళ్తాను రండి. వెనక సీట్లో కునికా కునికిపాట్లు పడుతున్న టాక్సీ డ్రైవర్ లేచి వెళ్ళి కారు స్టార్ట్ చేశాడు. శివాలయం వరకు దారి గుర్తున్నట్టే అనిపించింది. ఆ తర్వాత రెండు మూడు సందులు తిరిగాక ఓ ఇంటి ముందు కారు ఆపించాడు సుబ్బరాజు. తలుపు తీసి ఒక్క క్షణం చూసి, నువ్వా అంది బాల. ఒకటే గది, చాప, ఓ మూల స్టవ్. ఎందుకో మరి సుబ్బరాజు బయటే ఉండిపోయాడు. అమ్మ పోయింది బాలా, అతడి గొంతు నిండా బాధ. ఆ మాట వినగానే బావురుమంది బాల. అతడికి కళ్ళంట నీళ్లాగలేదు. ఇద్దరికీ మనసులు తేలికపడ్డాయి కానీ కళ్ళు బరువెక్కాయి. తరువాత ఎన్నో కబుర్లు, అప్పుడు చెప్పుకోవాలని అనుకున్నవి, చెప్పుకోవాలని తెలియనివి అన్నీ. పొద్దుటే వస్తానని చెప్పి బయటకొచ్చాడు రవి. మళ్ళీ గదికి వచ్చాక నెమ్మదిగా తన మనసులో మాట బయటపెట్టాడు రవి. ముందు నమ్మలేనట్టు చూశాడు సుబ్బరాజు. తర్వాత ముఖం నిండా సంతోషాన్ని నింపుకుని అన్నాడు, చాలా మంచిది బాబూ. కానీ వెంటనే ఏదో సంకోచం. నిర్మోహమాటంగా చెప్పమని రవి ఒకటికి రెండుసార్లు చెప్పాక చెప్పాడు సుబ్బరాజు. ఈ ఊరు గురించి మీకు తెలుసు, బాల కులం గురించి తెలుసు. తల్లిని తండ్రిని కాదని ఇక్కడికి వచ్చేసింది. ఎందుకు వాళ్ళని కాదనుకుందో మనకు తెలుసు. లోకానికి తెలియదు కదా బాబూ. ఏదో చిన్న ఉద్యోగం చేసుకుంటా బతుకుతోంది. రేపన్న రోజున ఎంత కాదన్నా రాళ్లేసేవాళ్ళుంటారు. పచ్చిగా చెప్పాలంటే బాగుందే, తిరగకుండా ఉంటదా అంటారు. ఇవన్నీ మరోపాలి ఆలోచించుకో.
రవి ఇచ్చిన డబ్బు తీసుకుని హోటల్ నుంచి క్యారియర్ తేవడానికి వెళ్ళాడు సుబ్బరాజు. ఇక ఇప్పుడు కొత్తగా ఆలోచించుకోవడానికి ఏమీ లేదు. సుబ్బరాజుకి తెలిసే అవకాశం లేదు. కానీ చిన్నతనం నుంచి తనతో పాటే ఎదిగిన ఆలోచన అది. ఆ వీధిలో ఎన్నెన్నో వింతలు విడ్డూరాలు చూశాడు. చిన్నతనంలో అంతగా తెలియకపోయినా క్రమేపీ చాలా తెలిసాయి. సమాజంలో ఇది అతి పురాతన వృత్తి. తల్లెమ్మ వాళ్ల కులం పేరుతో అయితే ఇప్పుడు చాలామంది చాలా రకాల వ్యభిచారాలు చేస్తున్నారు. కానీ తరతరాల నుంచి వీళ్ళని దోషులంటున్నారు చాలామంది కన్నా. ఎంతగానో కష్టాన్ని, అనారోగ్యాన్ని, అవమానాలని భరించే వీళ్ల మీద వీళ్ళు మనవాళ్లేనన్న భావనే లేదు. తనకి మాత్రం ఎవరున్నారు? తెలుసున్న మనిషి, మిగిలిన మనిషి బాల ఒక్కతే. అదే తను చెయ్యాల్సిన పని, అదే తన ధర్మం. తల్లెమ్మ, బాల నీతిలేని మనుషులు కారు. వాళ్ల వల్ల ఎవరికీ చెడు జరగలేదు. ఈ వృత్తి పెరగకూడదు, రోజురోజుకి మరీ దరిద్రమైపోతుంది అని తల్లెమ్మ ఎన్నోసార్లు బాధపడటం తనకి తెలుసు. ఆ బాధ తనకి మరపురాదు. అది తనలో ఓ భాగం. ఎంత ఆలోచించినా ఒకటే అనిపిస్తోంది అతడికి. బాలని తనేమీ ఉద్ధరించటం లేదు, తనకి తానే సాయం చేసుకుంటున్నాడు. నిజానికి అంతకు మించి తనేం చేయగలడు? హఠాత్తుగా మెలకువ వచ్చింది రవికి. హోటల్ గదిలో మొదటి రాత్రి పెళ్లి కూతురిగా చెదిరిన బట్టలతో తన గుండెల మీద చేయి వేసి ఉంది బాల. తను కదలడంతో ఆమెకు కూడా మెలకువ వచ్చింది. రవిబాబు డొక్కలోకి మరింత ఒదిగిపోయింది. పది నిమిషాలు గడిచాయి. రవి, ఆర్ద్రంగా పిలిచింది బాల. ఏమిటి? నిద్రమత్తులో కాస్త జీరకంఠంతో అన్నాడు రవి. అమ్మ ఇల్లు తాకట్టులో ఉంది, దాన్ని విడిపించకూడదు అంది. తాకట్టు విడిపించి మనం తీసుకోవడానికి సుబ్బరాజు ఏర్పాట్లు మొదలుపెట్టాడులే అన్నాడు. ఆ ఇల్లు తామిద్దరికీ తల్లి ఒడి. చివాలున లేచింది బాల. అతడి కళ్ళలోకి చూస్తూనే ముఖం దగ్గరికి ముఖం చేర్చింది. ఆమె కంటి నుంచి వెచ్చటి కన్నీటి బొట్టు అతడి కంఠం మీద టపటపా పడ్డాయి. ఇదండి ఈ వారం కథ, వి రాజారామ్మోహన్ రావు గారి చేదోడు.
ఇంతటి మంచి కథను అందించిన రచయిత రాజా రామ్మోహన్ రావు గురించి నాలుగు మాటలు చెప్పాలి. ప్రస్తుతం గురజాడ స్మారక కథానిక అవార్డు పొందిన వి రాజా రామ్మోహన్ రావు గారి రచనలు ప్రచురణ జరిగినవి రెండు వందలకు పైగా కథానికలు, పదిహేడుకు పైగా నవలలు. వీటిలో ముప్పై కథానికలను, రెండు నవలలను ఇతర భాషల్లోకి కూడా అనువదించారు. ఇప్పటి వరకు వీరి కథానికలకి నవలలకి అనేకసార్లు బహుమతులు లభించాయి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జ్యేష్ఠ లిటరరీ ట్రస్ట్ అవార్డు, రెండు వేల ఒకటిలో పాకాల రామలక్ష్మి పురస్కారం, రెండు వేల రెండులో పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం పురస్కారం మరియు పులికంటి కృష్ణారెడ్డి సాహితీ సంస్కృతి, రెండు వేల పదహారులో కిన్నెర మన్మథ ఉగాది చంద్రమౌళి స్మారక కథా పురస్కారం, రెండు వేల పద్దెనిమిదిలో డాక్టర్ పరుచూరి రాజారాం స్మారక పురస్కారం, రెండు వేల పంతొమ్మిదిలో శ్రీమతి శకుంతలా జైన్ స్మారక పురస్కారం, రెండు వేల ఇరవైలో చలసాని వసుమతి మాధవ పురస్కారం, రెండు వేల ఇరవై మూడులో పురాణం శ్రీనివాస శాస్త్రి స్మారక పురస్కారం, ఈ సంవత్సరం అనగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కొలకలూరి రామయ్య స్మారక విమర్శ పురస్కారం మొదలైనవి లభించాయి. పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో వరద, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తెల్లటి చీకటి, రెండు వేల పదకొండులో లోలోపల అనే కథానికా సంపుటాలు వచ్చాయి. వీరు ప్రత్యేక దృష్టితో, విలక్షణమైన తీరుతో పొదుపుగా పదునుగా కథలు రాయగలరు. మనుషుల మధ్య సయోధ్య, మనసుల మధ్య దగ్గరితనం పెరిగితే జీవితం బాగుంటుందన్న నమ్మకంతో రచనలు చేసిన మంచి రచయిత వి రాజా రామ్మోహన్ రావు. నేను అడిగిన వెంటనే ఈ కథను ఆడియోగా రూపొందీకరించడానికి అనుమతినిచ్చి వారి సమ్మతిని తెలియజేసిన వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరోసారి మీకు తెలిసిన తెలుగు కథాభిమానులకి ఈ కథలను పంచుకోమని ఓ చిన్న మనవి.